హాయ్ ఫ్రెండ్స్, ఇది మా ఇంటి మా పెరటిలో వంగ మొక్క అనమాట. ఇది ఈ వంగ మొక్క వచ్చి కాయలు ఏమో కాసింది. ఇది నెంబర్ వన్ క్వాలిటీ అనమాట. అంటే నాటు నాటు వంకాయ అనమాట. ఇది ఎక్కడో తెచ్చినాం, మా నాన్న తెచ్చి ఉన్నప్పుడు తెచ్చాడు. ఇప్పుడు వేసి వేసినాం కానీ బాగానే కాస్తుంది. ఒక వారానికి వచ్చి దాదాపు రెండు మూడు కేజీలు అవుతున్నాయి అనమాట. వారానికి కాస్తుంది అనమాట. అందువల్ల మేము ఏం చేస్తామంటే వంగ ఒకే ఒక మొక్క అనమాట మా పెరటిలో వేసినాం అనమాట. మా పెరటిలో ఒకటే ఒకటి, అవి చూడండి ఎట్టున్నాయో, గుత్తులు గుత్తులుగా కాసింది, పోతుంది పిందె కాయలు. ఒకటే ఒక మొక్క. ఈ మొక్క ఇప్పుడు మా నాన్నగారు ఉన్నప్పుడు తెచ్చారు, ఎక్కడో తెచ్చారు. అది ఇప్పటికి కాస్తూనే ఉంది. మళ్ళీ కాయలు పగులుతున్నాయి, కాయలు పగిలి ఆ విత్తనాలు కింద రాలి మళ్ళీ మొక్కలుగా తయారవుతున్నాయి అనమాట. ఈ విధంగా మేము వంగ చెట్టు, అలాగే ఇంట్లో బెండ చెట్టు కూడా మనం చూశారు కదా, ఇప్పుడు వంగ చెట్టు అనమాట. ఒక్కటే ఒక చెట్టు. ఈ చెట్టు నుండి కాయలు వారానికి రెండు నుంచి మూడు కేజీలు వస్తాయి అనమాట. మేము వారానికి రెండు సార్లు తిన్నాం, ఒకసారి తింటాంలే, రెండు సార్లు కాదు. మా వాళ్ళకి వేరే వాళ్ళకి ఇస్తాం అనమాట. అంటే అమ్మటం ఉండదు. మా బంధువులు ఉన్నారు కదా, బంధువులకి పంచి పెడతా ఉంటాం అనమాట. ఒకసారి వారానికి ఒకసారి చేసుకొని మేము మిగతాయి మా అన్నయ్య వాళ్ళకి, మా పెద్దమ్మ వాళ్ళకి, మా పెదనాన్న వాళ్ళకి, అలాగా మా బాబాయ్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి అలా పంచేస్తాం అనమాట. ఓకే, ఈ విధంగా అంటే మందు కూడా కొట్టాం, అసలు మందు అనేది లేదనమాట. న్యాచురల్గా పండేది అనమాట. ఇంతవరకు మందే కొట్టలేదు.